Hi everyone, welcome back to my channel Tikili Talks. ఈరోజు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ kids కి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా idli అంటే అందరికీ బోర్ కొట్టేస్తుంది కదా, అలా కాకుండా వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా ఇలా డైలీ చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నేను ఈ idli బ్యాటర్ ప్రిపరేషన్ వీడియో ఏం చూపించలేదు, ఎందుకంటే అందరికీ ఐడియా ఉంటుంది idli బ్యాటర్ ఎలా చేసుకోవాలనేది. ఒకవేళ మీకు తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేను దానికి వీడియో చేసి పెడతాను మళ్ళీ మీకు. ఫస్ట్ అయితే ఒక బౌల్లో carrot తురుము తీసుకొని దాంట్లో కొంచెం idli బ్యాటర్ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే వేరొక బౌల్లో beetroot తురుము తీసుకొని దాంట్లో కూడా idli బ్యాటర్ మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను carrot, beetroot ఇవన్నీ గ్రేట్ ఎందుకు చేసుకున్నానంటే ఇలా వాళ్ళకి గ్రేట్ చేసి పెడితేనే వాళ్ళకి టెక్స్చర్ అనేది తెలుస్తుంది. ఒకవేళ మంత్స్ బేబీ అయితే మీరు పేస్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ 1 ఇయర్ తర్వాత అయితే మాత్రం ఇలా వాళ్ళకి గ్రేట్ చేసి అంటే తురిమేసి పెడితే వాళ్ళకి ఆ టెక్స్చర్ అనేది అలవాటు అవ్వడం కోసం నేను ఇలా గ్రేట్ చేసే పెడతాను. vegetables ఏవైనా సరే అన్నీ మనం గ్రేట్ చేయలేము, కొన్ని పేస్ట్ చేసేవి కూడా ఉంటాయి. ఇది గ్రీన్ కలర్ది అయితే నేను పాలకూరని పేస్ట్ చేసేసి దాంట్లో idli బ్యాటర్ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే ఇప్పుడు వేరొక బౌల్లో నేను ఒక 2 స్పూన్స్ ragi ఫ్లోర్ తీసుకొని దాంట్లో కొంచెం idli బ్యాటర్ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా మనం ragi ఫ్లోర్ మిక్స్ చేస్తున్నప్పుడు మాత్రం మనకు కొంచెం అడిషనల్గా వాటర్ యూజ్ అవుతాయి, కొన్ని పక్కన పెట్టుకుందాము కన్సిస్టెన్సీ చూసుకొని. ఇలా అన్ని బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత idli ప్లేట్స్లో ఫిల్ చేసేసుకొని 10 to 12 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా tasty అండ్ healthy ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. kids కి కూడా రోజు ప్లెయిన్ ఇడ్లీస్ తిని వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది idli అంటే. అలా కాకుండా ఇలా కొంచెం colorful గా చేసిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలానే దీన్ని మనం గ్రీన్ chutney తో కానీ రెడ్ chutney తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. kids కి అయితే నేను ఎక్కువగా పీనట్ chutney చేసి పెడుతూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to my channel. Thank you for watching.